జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈ వీడియో అయితే చాలా లేట్గా పెడుతున్నానండి. ఎందుకంటే నాకు ఫీవరు, కోల్డ్ ఉండడం వల్ల వాయిస్ చెప్పడం అయితే కుదరలేదు. కోల్డ్ వల్ల నాకు వాయిస్ చెప్పడం అవ్వలేదనమాట. ఇంకా అందుకని కొంచెం లేట్గా పెడుతున్నాను. శరన్నవరాత్రులు అయిపోయాక అమ్మవారిని ఊరేగించాలి కదండి, అలా ఊరేగించే వీడియో అండి ఇది. మేము ఎలా ఊరేగించామన్నది ఈ వీడియోలో చూసేయండి మరి.
కొట్టు.
ఇంకైతే అమ్మవారికి నైవేద్యం, కొబ్బరికాయలు అన్నీ కొట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే అమ్మవారిని బయటకు తీసుకురావాలన్నమాట అండి. అమ్మవారికి నైవేద్యం అయ్యి పెట్టిన తర్వాత అమ్మవారికి బాగా ధూపం వేసి బయట అయితే డప్పులు వాయింపులు అవి ఉన్నాయన్నమాట. ఇంకా డీజే సౌండ్స్ ఇంకా చాలా పెట్టారండి మా వీధిలో అందరూ కలిపి. వీధిలో పిల్లలందరూ ఇలా గ్యాదర్ చేసుకునే కార్యక్రమం అని చెప్పాను కదండి మీకు. వీధి మొత్తం కలిపి సందడిగా చేసుకునే కార్యక్రమం మా దసరా నవరాత్రులు అన్నమాట. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ఈ కార్యక్రమం సాయంత్రం పెట్టుకున్నామండి. ఇలా వ్యాన్కి అంతా వేపాకులు కట్టేసి వ్యాన్ అయితే అరేంజ్ చేసామన్నమాట. వీధిలో అందరూ కూడా చాలా బాగా వచ్చారండి ఈ కార్యక్రమానికి. దూరం నుంచి కూడా చాలామంది అయితే వచ్చారు ఈ మేళతాళాలు వాటి శబ్దాలు కదేని. ఇంకా చూడండి అమ్మవారిని అయితే కిందనున్న ఫొటోస్ అవన్నీ అయితే ఇలా పట్టుకున్నాము. అవి మా సందులోనే రాముల వారి గుడి ఉంటుంది, అక్కడ పెట్టేయాలన్నమాట. ఇంకా మన అమ్మవారి విగ్రహాన్ని మటుకు ఇలా నీళ్ళలో కలపాలి కదండి, అందుకని ఊరేగించి తీసుకెళ్తున్నారు. చూడండి ఎంతమంది కలిపి తీసుకుని బయటకు వస్తున్నారనమాట, చాలా జాగ్రత్తగాని. కానీ నాకైతే చూడడానికైతే కొంచెం కంగారు అనిపించింది, ఆ విగ్రహం ఎలా పైకి ఎక్కిస్తారా అని చెప్పి భయపడ్డాను. కానీ కొంచెం ఎక్కించేటప్పుడు మటుకు చాలా టెన్షన్ అయితే అనిపించింది నాకు. ఎందుకంటే అందరూ కిందనే ఎక్కువ ఉండిపోయారు, పైన వ్యాన్ మీద అయితే కొంచెం తక్కువ మంది ఉన్నారనమాట.
పైకి ఎత్తుకుని సరిగ్గా పెట్టగలరా లేదా అన్న టెన్షన్ అనమాట. అసలు భలే భయం అనిపించింది. కానీ అమ్మవారు కదా, ఆవిడ దయ ఉంటే మనకి అన్నీ మంచిగా జరుగుతాయి అన్నట్టు ఆమె చక్కగా ఇలా పైకెక్కి కూర్చున్నారండి అమ్మవారు. మా దుర్గతల్లి చూడండి ఎంత బాగుందో. భలే సందడి సందడిగా అయితే ఈ కార్యక్రమాన్ని అయితే చేశారండి అందరూ కలిపి. మొత్తానికి పైన అయితే సెట్ చేస్తారనమాట. ఏంటో నవరాత్రులు అయ్యాక మళ్ళీ అమ్మవారిని ఇలా తీసుకెళ్ళిపోతుంటే కొంచెం ఎందుకనో అదో రకమైన బాధ అనిపించింది నాకైతే. కానీ కలపాలి కదా నీళ్ళలో, అందుకని చెప్పి తీసుకెళ్తున్నారనమాట అండి. విగ్రహము ఊరేగింపులో కదలకుండా ఉండడానికి అన్నీ కొంచెం తాళ్ళతో అది కట్టుకుంటున్నారు. మేమైతే ఇంక ఈ ఫోటోలు అవి తీసుకుని దుర్గతల్లి ఫోటో అయితే పట్టుకున్నాను నేను. లలితాదేవిది, సాయిబాబా ఇవన్నీ కూడా అక్కడ ఉన్న ఫోటోలన్నీ తీసి పట్టుకున్నాము. ఇంకా అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసి గుమ్మడికాయ మీద ఇంకా నీళ్ళు వారబోయడం, కొబ్బరికాయలు కొట్టడం అవన్నీ చేశారనమాట అండి. అందరూ వచ్చి చక్కగా దండం అయితే పెట్టుకున్నారు. ఇక అమ్మవారికి ఊరేగింపులో ప్రసాదాలు కూడా పంచిపెట్టాలి కదండి, అలా ప్రసాదం కూడా రెడీ చేశారనమాట. వెనక వ్యాన్లో కూర్చుని ప్రసాదం గిన్నెలు పెట్టుకొని అందరికీ ప్రసాదాలు అయితే పంచిపెడుతున్నారు. ఇంక ఇలా అయితే అన్నీ కొట్టేసి నీళ్ళు వారబోసి అమ్మవారిని తీసుకెళ్ళడానికి రెడీ చేశారనమాట. పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అందరూ చక్కగా భలే వచ్చారండి. కొంతమంది అయితే దూరం నుంచి మేడల మించి కూడా నుంచుని చూశారు అందరూని. ఇంకా మా అమ్మవారు అయితే ప్రయాణం అయ్యారండి ఊరేగింపుకి. మేము ముందు ఇలా ఫొటోస్ అవి తీసుకుని ముందుకి వ్యాన్ కన్నా ముందు నడవమన్నారు. ఇంకా మేము అయితే వ్యాన్ కన్నా ముందు నడుస్తున్నాం అనమాట, ఈ ఫోటోలు అవి పట్టుకొని.
ఈ ఫొటోస్ అన్నీ కూడా మా సందులోనే రాముల వారి గుడి ఉంటుందండి. ఆ గుడిలోనే ఎప్పుడు ఉంచుతామన్నమాట ఈ ఫొటోస్. ఎందుకంటే రోజు దీపం పెడతారు కదా రాముల వారి గుడిలో, అందుకని చెప్పి ఈ దుర్గమ్మ తల్లిని, లలితాదేవిని ఆ రాముల వారి గుడిలోనే పెడతామన్నమాట అండి. నవరాత్రులకి ఆ గుడిలోంచి తెచ్చుకుని మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటామండి. మేము ముందు నడుస్తున్నాం అనమాట అండి. మేము ముందు నడుస్తుంటే వెనక వ్యాను నిదానంగా తీసుకొస్తున్నారు. ఎందుకంటే పైన కరెంటు వైర్లు మాకు కొంచెం సందు కదా, కిందకే ఉంటాయన్నమాట. అవన్నీ కర్రతో కొంచెం పైకి పెడుతున్నారనమాట అండి. ఇదండి మా రాములవారి గుడి. రాములవారి కళ్యాణం కూడా ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారండి. గవర్నమెంట్ది అనమాట ఈ గుడి. ఇంక ఇవన్నీ అయితే మేము ఇలా పెట్టేసామండి. ఇంకా డీజే సౌండ్స్కి అంత మేళతాళాలకి అసలు భలే సందడి అనిపించింది అనమాట. ఇంకా మీకు ఆ డీజే సౌండ్స్తో ఉన్న పాటలు అవి నేను షార్ట్స్ రూపంలో పెడతాను, ఒకసారి చూడండి. చాలా సరదాగా పిల్లలందరూ కలిపి చేశారనమాట అండి. మా అమ్మవారిని అయితే ఊరేగింపు అయితే ఇలా పెట్టేస్తున్నాము. ఇంకా అమ్మవారికి అన్న సమారాధన కూడా ఉంటుందండి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా అన్నదానం అయితే అవ్వలేదు, ఎందుకంటే అందరికీ ఖాళీ ఉండాలి కదా, అప్పుడు చూసుకుని అన్నదానం పెడతారు. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి.